ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దేవుడి వాక్యము పేతురు పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం చూసుకుందాం మనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని అంటున్నాడు. దేవుడి చేతి కింద మనం ఎలా ఉండాలంటే దీన మనస్కులు ఉండాలి. అహంకారులను ఎదిరించి దేవుడు దీనులకు కృప అనుగ్రహించాడని అంటున్నాడు. అహంకారమైన మనస్సు, దేవుడికి వ్యతిరేకమైన మనస్సు మనలో ఉండకూడదని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుడు మన దగ్గర కోరుకుంటున్నాడు ఏంటి? దీన మనస్సు కోరుకుంటున్నాడు. ఆ దీన మనసు మనకి ఏం కలగజేస్తుంది? సాత్వికం అంటే మృదువైన గుణమును, మృదువైన మనసును మనకు దయచేస్తుంది. అదేవిధంగా కాకుండా ఇక్కడ అంటున్నాడు ఏమని, దేవుడు మనల్ని ఏం కోరుకుంటున్నాడు అంటే దీనత్వంలో ఉండటం మాత్రమే ఆయన కోరుకుంటున్నాడు, అలా ప్రవర్తించడం అని కోరుకుంటున్నాడు. ఎందుకు కోరుకుంటున్నాడు దేవుడు అంటే దేవుడు మన యందు ఆశ కలిగి ఉన్నాడు, శ్రద్ధ కలిగి నిలిపి ఉన్నాడు. ఎందుకు శ్రద్ధ కలిగి నిలిపి ఉన్నాడు అంటే మనల్ని తగిన సమయం అందు ఆయన హెచ్చించాలి అనుకుంటున్నాడు. అందుకనే మనం ఎలా ఉండాలంటే దేవుని వాక్యము చదివినప్పుడు మనకు ఆయన జ్ఞానం ఇస్తాడు, ఆయన భయం ఇస్తాడు. ఆ భయంలో నుండి మనము భక్తి పుట్టుతుంది, ఆ భక్తిలో నుండి పరిశుద్ధ ఆత్మశక్తిని పొందుకుంటాం. ఆ ఆత్మ మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే దీనత్వంలోకి, సాత్వికంలోకి నడిపిస్తుంది. ఆ సాత్వికంలోకి దీనత్వంలోకి నడిపించినప్పుడు దేవుడు వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్తల ఐదో అధ్యాయంలో ఏమన్నాడంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని సెలవిస్తాడు అన్నట్టు. అందుకే దేవుడు అహంకారాలను ఎదిరించి దీనుల కృప అనుగ్రహిస్తాడు. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఆకాశం ఆయన, భూమి ఆయనది. కాబట్టి ఆయన సహ చే దక్షిణహస్తము సాహసమైన కార్యములు చేయును, అంటే అసాధారణమైన కార్యములు చేయును. అట్టి దేవుడి యందు మనము గనక దీనత్వము కలిగి తగ్గింపు కలిగి మన మనస్సును నిలుపుకున్నట్లు అయితే దేవుడు ఏ సమయంలో ఎటువంటి స్థితిలో మనం ఉన్నను సరే, ఎక్కడి పరిస్థితిలో మనం ఉన్నను సరే, ఆయన దృష్టికి మనము దీన మనస్కులై ఉంటే మనల్ని తప్పకుండా ఆయన ఒక రోజు ఏలికగా మారుస్తాడు, హెచ్చించగలుగుతాడు. అదే దేవుడి దగ్గర మనం కోరుకునే హెచ్చింపు, మనలో తగ్గింపు ఉంటే మనం దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి దీన మనసు మనం అందరం ఈ దినం నుంచి కోరుకుందామా? దేవుడు బలిష్టమైన చేతి కింద దీన మనస్కులమై ఉందామా? అలా ఉండేవారికి దేవుడు సమృద్ధి కృప అందరికీ తోడవును గాక. ఆమేన్. Praise the Lord.